Hyderabad లో హైడ్రా మరోసారి తన బుల్డోజర్లకు పని చెప్పింది. చెరువుల ఆక్రమణదారులపై ఉక్కుపాదం మోపింది. మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని నెక్నాంపూర్ పెద్ద చెరువులో నిర్మాణంలో ఉన్న విల్లాలను నేలమట్టం చేసింది. అనుమతులు రద్దు చేసిన చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో పనులు కొనసాగుతుండటంతో చర్యలు తీసుకుంది. పెద్ద చెరువు ఎఫ్టీఎల్ నాలుగు వందల చదరపు గజాల విస్తీర్ణంలో ఒక్క విల్లాను నిర్మిస్తున్నారు. గతంలోనే కొన్నిటిని సాగునీటి పురపాలక అధికారులు కూల్చివేశారు. తదుపరి నిర్మాణం చేపట్టవద్దని నోటీసులు ఇచ్చారు. కొన్నేళ్లు ఆపేసిన మళ్లీ నిర్మాణాలు ప్రారంభించారు. స్థానిక అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజలు హైడ్రా దృష్టికి తీసుకువెళ్లారు. రంగంలోకి దిగిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువు పరిశీలించి చర్యలకు ఆదేశించారు. దీంతో అధికారులు కూల్చివేతలు చేపట్టారు. పదమూడు విల్లాలకు గాను పదకొండు పడగొట్టారు. రెండింటికి సంబంధించి కేసు ఉండడంతో కోర్టు దృష్టికి తీసుకువెళ్లి చర్యలు తీసుకుంటామని రంగనాథ్ తెలిపారు.